హలో,
గురుగారు. మీరు ఇంకా టీవీ వాళ్ళని మ్యూట్ చేయలేదు.
అలాగే అలాగే, ఓకే ఓకే, వినపడుతుందండి?
ఓకే సరే, మీ పేరు చెప్పండి.
వినపడుతుంది. నా పేరు రామారావు అండి, నా పేరు.
రామారావు. రామారావు గారు ఇంకా టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయలేదు. మీరు ఇటు మాట్లాడుతున్నారుగా ఎలాగో, ఇంకా టీవీలో తర్వాత కూడా యూట్యూబ్లో కూడా చూడొచ్చు మనం.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పనా?
డిస్టర్బెన్స్ అవుతుంది ఇక్కడ గురుగారికి మీకు కమ్యూనికేషన్ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది.
ఓకే, టీవీ ఆపేసానండి. అలాగే అలాగే అలాగే, చెప్పండి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పమంటారా?
ఓకే రామారావు గారు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
హలో,
ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
మేము గండ్రాయి అండి,
గండ్రాయ్. ఓకే అండి, రామారావు గారు ఎవరి గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు?
ఎన్టీఆర్. నా గురించే.
ఓకే రామారావు గారు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
4/11/1973.
4/11/1973.
అవునవును,
ఓకే అండి, సమయం
11:30 మార్నింగ్.
11:30 మార్నింగ్. ఓకే అండి, ఎక్కడ జన్మించారు?
ఓకే,
జన్మస్థలం
గండ్రాయి,
గండ్రాయి. ఓకే అండి, గండ్రాయి అనేది ఏ రాష్ట్ర, ఇది ఏ డిస్టిక్ కింద వస్తుందండి? జిల్లా ఎన్టీఆర్ జిల్లా కింద వస్తుంది.
ఎన్టీఆర్ జిల్లా.
ఓకే అండి, మీ సమస్య ఏంటో గురుగారికి వివరించండి, మీకు చక్కని పరిష్కారం చెప్తారు.
అదే అదే జాబు కొన్ని రోజులు చేస్తున్నా, కొన్ని రోజులు మానేస్తున్నాను.
మాట్లాడండి గురుగారితో.
ఎందుకు జరుగుతుందని ఒక 2 years ఏం కానీ మళ్ళీ మానేసి వేరే చేయాలి.
ఓకే, మీ సమస్య గురుగారికి వివరించండి, చెప్తారు పరిష్కారం.
ఓకే, చెప్పండి, ఇవ్వండి.
మాట్లాడండి గురుగారు.
జై శ్రీమన్నారాయణ. హలో.
సార్, నేను జాబు చేస్తానండి. 2 years రాగానే అది మారి మళ్ళీ వేరే చేయాల్సి వస్తుంది. అలా ఎందుకు జరుగుతుందో నాకే అర్థం కాదు.
11:30 కదండి మీరు పుట్టింది?
అవునవునండి,
టైం కరెక్టేనా, ఎగ్జాక్టేనా?
11:30 ఏమో.
అంటే 11, 11:30 అయితే కనుక కొద్దిగా అంటే లగ్న సంధి పడింది, అందుకని అడుగుతున్నాను మిమ్మల్ని.
ఏంటి లగ్నం?
లగ్న సంధి పడింది అందుకని అడిగాను. అంటే ఏ లగ్నమో తెలవట్లేదు. అంటే 10 నిమిషాల ముందు అనుకోండి, 11:20 అయితే ఒక లగ్నం ఉంది, 11:30 అయితే ఇంకో లగ్నం ఉంది.
మకర లగ్నం. మకర లగ్నం
దాన్ని బట్టి ఫలితాలు మారుతాయి, అందుకని నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
11:30 అని చెప్పారు మా అమ్మగారు.
ఓకే. ఉద్యోగంలో ఇబ్బందులు అంటున్నారా?
మకర లగ్నం అండి నాది.
ఓకే. అంటే మీకు కుజుడికి సంబంధించిన దోషం ఉందండి, దానివల్ల వాహన గండాలు కొద్దిగా ప్రమాదాలకు అప్పుడప్పుడు గురయ్యే అవకాశం ఉంది. వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ స్థానంలో కుజుడి పాపిగా చూస్తున్నాడు. సూర్యుడు కూడా ఉద్యోగ స్థానంలో పాపిగా ఉన్నాడు. ఇవి కొద్దిగా దోషాలు అండి, దానివల్ల ప్రాబ్లం అవుతుంది. మీరు దాని నిమిత్తం ఎక్కువ ఎరుపు రంగు వస్త్రాలు ధరించకూడదు.
అంటే నేను ఉద్యోగం చేయొచ్చా, వ్యాపారం చేయొచ్చా? ఏం చేయొచ్చండి? ఉద్యోగం ఇప్పుడు దాకా చేస్తున్నా, అది పర్మనెంట్ చేయలేకపోవడం.
వ్యాపారానికి అంత సూటబుల్ ప్రొఫైల్గా లేదండి. ఏదండి?
ఉద్యోగం చేస్తున్నా కానీ పర్మనెంట్గా ఇంత ఎక్కడ 5-6 సంవత్సరాలు చేయాలి. 2 సంవత్సరాల్లో సంవత్సరంన్నరలో మానేయటం, మళ్ళీ వేరే చేయటం.
అలాగా కెమికల్ ఫీల్డ్.
మీకైతే వచ్చే సంవత్సరం జూన్ నుంచి బాగుంది కొద్దిగా. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉద్యోగానికి సంబంధించిన దోషాలు ఉన్నాయండి. మీరు కంది నెలకు ఒకసారి లైఫ్ లాంగ్ రెమెడీ ఏంటంటే కందులు నెలకు ఒకసారి దానం ఇవ్వండి బ్రాహ్మణులకి ఎవరికైనా. ఎరుపు రంగు వస్త్రంతో పాటు నెలకు ఒకసారి దానం ఇవ్వాలి కందులు. లైఫ్ లాంగ్ రెమెడీ అండి ఇది. అదొకటి చేయాలి. మీరు ఉద్యోగ స్థానాధిపతి శుక్రుడు అయ్యాడు. వైట్ జర్కిన్ అని ఒక స్టోన్ ఉంటుంది, అది 2.5 నుంచి 3.5 క్యారెట్ల మధ్య వేలికి పెట్టుకోవాలి.
ఏం స్టోన్ అండి?
వైట్ జర్కన్
డైమండా?
డైమండ్కి సబ్స్టిట్యూట్గా వాడతారండి. వైట్ జర్కన్ అని ఒక స్టోన్ దొరుకుతుంది, అది పెట్టుకోండి. డైమండ్ శక్తి ఉంటే డైమండ్ పెట్టుకోండి. అది పెట్టుకొని మీరు పార్వతీదేవికి సంబంధించిన యంత్రం ఏమన్నా పెట్టుకోండి. ఇంట్లో రోజు ధూపదీప నైవేద్యాలు చెయ్యాలి, అది ఒకటి పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు అన్ని పరాలుగా మంచి జరుగుతుంది. మీరు అనుకున్న పనులన్నీ కూడా తొందరగా నెరవేరుతాయి. ఓకేనా అండి?
ఓకే ఓకే అండి.
శుభం.